నమస్కారం, Siti News కి స్వాగతం. ముందుగా సిటీ ఛానల్ ప్రేక్షకులందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు మైబాద్ పార్లమెంట్ ఇల్లెందు నియోజకవర్గం ఎన్నికల పరిశీలకులుగా కాంగ్రెస్ పార్టీ ఇల్లెందు నియోజకవర్గం నాయకుడు షేక్ గౌస్ను నియమించారు. ఈ మేరకు శనివారం ఏఐసిసి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మైనార్టీ విభాగం ఇన్ఛార్జ్ ఫర్హాన్ హాజ్మీ ఉత్తర్వులు విడుదల చేశారు. నియామక పత్రాన్ని ఎమ్మెల్యే కోరం కనకయ్య చేతుల మీదుగా అందుకున్నారు. షేక్ గౌస్ మాట్లాడుతూ తనకు ఇచ్చిన బాధ్యతపై హర్షం వ్యక్తం చేస్తూ మైబాద్ పార్లమెంట్ అభ్యర్థి బలరాం నాయక్ గెలుపుకై శక్తి వంచన లేకుండా కష్టపడి గెలుపుకై కృషి చేస్తామని తెలియజేశారు. మరియు నా నియామకానికి సహకరించిన తెలంగాణ రాష్ట్ర మైనార్టీ విభాగం ఇన్ఛార్జ్ ఫర్హాన్ ఆజ్మీ, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పొదెం వీరయ్య, ఇల్లెందు నియోజకవర్గం ఎమ్మెల్యే కోరం కనకయ్య, కాంగ్రెస్ పార్టీ జిల్లా మైనార్టీ అధ్యక్షులు మహమ్మద్ ఖాన్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జానీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ PCC member Johnny Ghouse, Hasan, Mastan, Hameed, Siraj, INTUC నాయకులు మెహబూబ్ తదితరులు పాల్గొన్నారు.
మన ఈరోజు హిందూ సోదరులకు అందరూ కూడా ఉగాది శుభాకాంక్షలు మా తరఫున. వారికి అందరికీ కూడా ఇలా కొత్త సంవత్సరం వారు కూడా మంచిగా సుఖ సంతోషాలు ఉండాలని మా ముస్లిం పెద్దలందరూ కూడా మేము కోరుకుంటున్నాం. ఈరోజు పార్లమెంటుగా అసెంబ్లీ కాన్స్టిట్యున్సీగా మా గౌస్బాయ్ గారికి ఆల్ ఇండియా మైనార్టీ చైర్మన్ గారు వారికి ఇల్లందు అబ్జర్వర్గా ఇవ్వడం జరిగింది. దాంతో పాటు స్టేట్ మైనార్టీ, జిల్లా మైనార్టీ వారందరూ కూడా మన ఇల్లందు ముస్లిమ్స్ అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకుంటా ఓటింగ్ బలరాం నాయక్ గారికి పార్లమెంటు గెలిపించాలని, దాంతో పాటు ప్రధానమంత్రి రాహుల్ గారికి చేయాలని వారందరూ కూడా సహకరించి ఈరోజు మన డిప్యూటీ సీఎం గారి మల్లు భట్టి విక్రమార్క కానీ, సీనన్న కానీ, తుమ్మల నాగేశ్వరరావు గారి, ఇల్లందు కోరం కనక గారు వారి చేతి మీదుగా ఇలా వారికి ఆర్డర్ కాపీ ఇవ్వడం జరిగింది. ఇలా ఎందుకంటే మంచి రోజు కాబట్టి వారందరూ కూడా వారి గారి మా గారి కూడా మంచి రోజు కాబట్టి అలా ఇవ్వడం జరిగింది.
హిందూ బంధువుల సోదరులందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇల్లందు పట్టణ ముస్లిం మైనార్టీ సోదరుల తరఫు నుంచి మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. అదేవిధంగా మహబూబాబాద్ పార్లమెంటరీ ఇల్లందు నియోజకవర్గ అసెంబ్లీ ఎన్నికలలో అబ్జర్వర్గా పరిశీలకులుగా నన్ను నియమించినటువంటి జిల్లా అధ్యక్షులు మహమూద్ ఖాన్ గారికి, ఇల్లందు నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ కోరం కనకయ్య గారికి, ఏఐసిసి, టిపిసిసి వారికి మరియు ఇల్లందు పట్టణ సీనియర్ కాంగ్రెస్ నాయకులు మాజీ టిపిసిసి అధ్యక్షుని గారికి, మెంబర్ గారికి మరియు జిల్లా అధ్యక్షులు పొద్దుం వీరయ్య గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నా.
నెంబర్
నా శక్తి వంచన లేకుండా పోరిక బలరాం నాయక్ గారి గెలుపుకి శక్తి వంచన లేకుండా మా ముస్లిం మైనార్టీ సమాజం గెలిపించి, అత్యధిక మెజార్టీతో గెలిపించి, వారికి పార్లమెంటుకు పంపించి రాహుల్ గాంధీ గారికి ప్రధానమంత్రి చేయడమే మా ధ్యేయంగా పనిచేస్తామని ఈ విషయంగా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియపరచుకుంటున్నాం. జై కాంగ్రెస్.
రా మిత్రుడా, హాయిగా రా. హలో రా, నువ్వు రా.
మరొకసారి సిటీ ఛానల్ ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.